చలివేంద్రాన్ని ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇరసారపు యాదగిరి గౌడ్ ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం రంజాన్ పండుగ సందర్భంగా గుండాల మండల కేంద్రంలోని హజ్ కమిటీ మెంబర్ షర్ఫుద్దీన్ నివాసంలో కలిసి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్నా ఇంకా
అంటే కాన్స్టిట్యూన్సీలో లాంచింగ్ చేస్తాం కాబట్టి అంటే మండల పార్టీలకు గుట్టల హెలికాప్టర్ నుంచి గుడ్డ మంచిగా ఉందా? ఎట్లా ఆరోగ్యం? ఏం కాదు.